అయ్యా, ఒక అడుగు నిల్చుంటే బాగుంటుందండి. స్పీచ్ ఇవ్వడానికి వచ్చాము, ఈ జెడ్పీహెచ్ స్కూల్ తరపున మాట్లాడడానికి వచ్చాము. ఒక అడుగు పదండి అయ్యా, ఇక్కడ నిల్చోండి. ఒక వేరం వస్తే రెండు నిమిషాలు చెప్పేసి వెళ్ళిపోతాం, భోజనాల టైం అందరికీ.
స్కూల్ అది.
కొత్తపల్లి జెడ్పీహెచ్ స్కూల్ జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల యొక్క ప్రచారంలో భాగంగా, అంటే వచ్చే సంవత్సరం అకాడమిక్ ఇయర్ కోసం అడ్మిషన్లు పెంచడానికి కోసం ఆ, కృషి చేస్తూ ఉన్నారు కొత్తపల్లి ప్రభుత్వ పాఠశాల యొక్క సిబ్బంది అనగా ఉపాధ్యాయులు.
ఒరే, ఈడి పేరు ఏంటి? ఈడి పేరు గణేష్.
సో అందులో భాగంగా ఈరోజు కెరడసింగి గ్రామం చేరుకోవడం జరిగింది. ఆ, చాలా క్లుప్తంగా హెడ్ మాస్టర్ గారిని ఆ స్కూల్లో జాయిన్ చేయిస్తే ఎటువంటి లాభాలు ఉంటాయి, ఆ స్కూల్ యొక్క ఘనత ఏంటి, ఏ విధంగా స్కూల్ నడుస్తూ ఉంది, నాలుగు ముక్కల్లో మా తెలుపవలసిందిగా కోరుకుంటున్నాం.
కరడసింగి గ్రామవాసులకి నమస్కారం అండి. మా కొత్తపల్లి ఉన్నత పాఠశాల ఉపాధ్యాయుల తరఫున మీ అందరికీ విన్నవించింది ఏంటంటే, గత నేను అక్కడ జాయిన్ అయిన నుంచి నాలుగు సంవత్సరాలు చూస్తాను. మీ ఊరు తాలూకా విద్యార్థులు మా స్కూల్లో చదువుతున్నారు. మరి వాళ్ళ తాలూకా ప్రతిభ, వాళ్ళ పాస్ విధానాలు మీ అందరికీ తెలుసు.
మానసక్క,
మరి అక్కడ వాళ్ళకి అడిగితే కూలంకషంగా మీకు చెప్తారు. ఇప్పుడున్న విద్యార్థులకి చెప్ అడిగినా చెప్తారు.
ఈ పిల్ల ఎంత చదువుతుంది?
ఎందుకంటే అక్కడ ఉపాధ్యాయులు ఏ విధంగా
అబ్బాయి
అనుపమా,
పనిచేస్తున్నారు, ఎట్లా మరి వాళ్ళపైన శ్రద్ధ తీసుకుంటున్నారు అనేది
రా నువ్వు రా, నువ్వు రా, నువ్వు రా.
దగ్గర
మనసక్కరా
మీరు ఆ విద్యార్థులకు అడిగితే చెప్తారు.
ఓకే
చెల్లెరా.
మరి మా పాఠశాలలో గత
ఓకే అలాగే.
మూడు సంవత్సరాలుగా ఒకసారి మనం ఆలోచిస్తే ఇప్పుడు ఉన్న పరిసరాలు, స్కూలు పర వాతావరణం అంతా కూడా చాలా చక్కగా మరి ప్రభుత్వం ఇచ్చినటువంటి నిధులతో చక్కగా తయారు చేయడం జరిగింది. మరి డిజిటల్ అంటే ఇంగ్లీష్ మీడియంలో డిజిటల్ తరగతులు, అలాగే చక్కగా కోర్ కో కరికులర్ యాక్టివిటీస్, ఆటలు పాటలు చక్కగా అన్ని రకాలుగా మంచి బోధన అనేది జరుగుతుంది.
వీడియో వద్దు, ఫోటో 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 తీసావా?
మరి ఇంగ్లీష్ మీడియంతో చక్కగా బోధన అనేది తర్ఫీదు అనేది ఇస్తున్నాము. ఐఎం ఎన్ఎంఎంఎస్ కూడా మరి వాళ్ళకి తర్ఫీదు ఇచ్చి వాళ్ళని ఆ విధంగా ప్రోత్సహిస్తున్నాం. మరి మీకు ఉన్నంత మేరకు ప్రతి సంవత్సరం వచ్చి మేము విద్యార్థుల్ని ఇక్కడ అడ్మిషన్స్ కోసం రావడం జరుగుతుంది.
నీ పేరు?
అదే విధంగా ఈరోజు కూడా వచ్చాం. మరి ఇక్కడ ఉన్నటువంటి విద్యార్థుల్ని మా స్కూల్లో మరి
ఇది ఇది పర్వాలేదు, మంచి క్రియేటివ్
హలో హలో హలో
చేర్పించాలని మరి విన్నవిస్తూ మా తాలూకా మరి బోధన చక్కగా ఇప్పుడు ఉన్న ఇదిగో మాకు వరుణ్ కుమార్ ఉన్నాడు.
హలో, ఏమయ్యా
సరే సుశీల సుశీల్ కుమారే కదా,
వచ్చేస్తాను, కొత్తపల్లిలో ఉన్నాను, వచ్చేస్తాను.
నేహ నేహ మా మానస
వీడు సిక్స్త్ క్లాస్. నేహ, మానస, మానస గారి చెప్తుంది చక్కగా
మానస
ఎంతమంది స్టూడెంట్స్ ఉంటారు సార్ కెరడసింగి నుంచి?
మంచి బాగా ఉన్నారు. మనకి ఇక్కడ ఎక్కువ వస్తున్నారండి, ఉన్నారు సిక్స్త్ క్లాస్లో ఎక్కువ ఉన్నారు మనకి.
ఇక్కడ ఏడెనిమిది మంది వస్తారు.
ఆహా.
మానస ఎక్సలెంట్ స్టూడెంట్, బాగా మంచిగా చదువుతుంది.
ఇప్పుడు సెవెంత్కి వెళ్తారు.
నేహ కూడా, ఇక నేహ కూడా చదువుతుంది
స్నేహ.
ఇప్పుడు సెవెంత్కి వెళ్తారు
బాగా.
సెవెన్కి. ఇదే బాగా చదువుతుంది, వాడు కూడా బాగా చదువుతాడు, కొంచెం రైటింగ్ ఏం బాగోదు వాడు. మన వరుణ్ కుమార్ అంటే మధ్యలో వచ్చాడు మనకి. ఈరోజు ఇప్పుడు టెన్త్ కదా, నువ్వు టెన్త్కి వస్తాడు. అదే చెప్పింది,
టెన్త్.
అవును సార్.
టెన్త్కి వస్తాడు. అంటే లాస్ట్ ఇయర్ మనకు వచ్చాడు, హెల్త్ ఇష్యూ మీద మళ్ళీ వచ్చాడు. అలా అక్క మన స్కూల్లోనే చదివింది కదరా. అంటే ఇక్కడ ఉన్న పిల్లలు చక్కగా మాకు ఫ్యామిలీ మెంబర్స్ లాగా మేమైతే అలాగే ట్రీట్ చేస్తాం. మరి వాళ్ళకి ఎటువంటి భయము ఇది ఉండదు మా దగ్గర. మంచిగా వాళ్ళని ఏ రకంగా అయినా మేము వాళ్ళకి ఆ రకంగా. మరి ఇదిగో పూర్వ విద్యార్థి మాకు షూట్ చేస్తాడు, వాడికి అడిగితే చెప్తాడు.
Cameraman cameraman
వాళ్ళ తాలూకా అందరూ ఇక్కడ చదువున్నారు. మరి మంచిగా ఆలోచించండి, మన పిల్లల్ని మా స్కూల్లో చేర్పించండి. మరి ఇంగ్లీష్ మీడియం గత ఐదు సంవత్సరాల నుంచి జరుగుతుంది, చక్కగా అందరూ పాస్ అవుతున్నారు. గత సంవత్సరం ఇరవై మూడు మందికి ఐదుగురు ఇంచుమించుగా ఐదు వందల నలభైలు ముప్పైలు వచ్చున్నాయి. మరి హైయెస్ట్ మార్కులు ప్రథమ స్థానంలో వచ్చారు, నాలుగు వందల యాభైలు ఎనభైలు తొంభైలు ఐదు వందలు దాటకుండా చాలా వరకు వచ్చాయి.
ఒక అమ్మాయి వచ్చేది, లావుగా ఉండేది,
మరి తక్కువ మంది మాత్రమే థర్డ్ క్లాసులు వచ్చారు, ఒక ఇద్దరు ముగ్గురు తప్ప.
ఝాన్సీ.
కానీ అందరూ హైయెస్ట్ మంచి మార్కులతో పాస్ అయ్యారు.
ఉమ్?
మరి అలాంటి మరి రిజల్ట్ ఉన్నటువంటి మన ప్రభుత్వ పాఠశాలలో చేర్పించి రాయితీలు ప్రభుత్వం ద్వారా పొందాలి.
ఎన్ని? ఐదు వందల ఏది ఇంటర్మీడియటా?
ఐఐటి కానీ గవర్నమెంట్ సైడ్ అనేక రకాల రాయితీలు ఉన్నాయి.
అయ్యే మానస మానసాల
మరి గవర్నమెంట్ స్కూల్లోనే మనకు అటువంటివి వర్తిస్తాయి, ప్రైవేట్ స్కూల్లో అవి మనం వర్తించవు.
ఐదు వందల.
తర్వాత మనకి అట్మాస్ఫియర్ అయితేనేమి అక్కడ ఉన్నటువంటి వాతావరణం అంతా నీట్గా తయారయ్యి ఉంది స్కూల్. ఇంకా కొత్త బిల్డింగ్స్ కూడా తయారైతే ఇంకా బాగానే ఉంటుంది. మేము ఉండొచ్చు పోవచ్చు, కానీ అక్కడ ఉన్నటువంటి వాతావరణం బ్రహ్మాండంగా ఇప్పుడు కొత్తపల్లిలో తయారైంది. మరి అది మీరు ఒకసారి గమనించి మా స్కూల్లో చేర్పించాలని కోరుకుంటూ నాకు అవకాశం ఇచ్చినటువంటి పెద్దలకి ధన్యవాదాలు తెలియజేస్తూ విరమించుకుంటాను. Thank you.
Thank you sir. అలాగే జడ్పీహెచ్ స్కూల్ యొక్క క్రమశిక్షణ మరియు క్రీడల్ని దగ్గరుండి పర్యవేక్షిస్తున్నటువంటి గోపి గారిని నాలుగు ముక్కలు మాట్లాడవలసిందిగా కోరుకుంటున్నాం.
అయిపోయిందా భోజనము? చేశారా? ఏది మానస మానస ఉంది ఏంటి?
అందరికీ నమస్తే అండి. నా పేరు గోపి. నేను కొత్తపల్లి హై స్కూల్లో వ్యాయామ ఉపాధ్యాయునిగా పనిచేస్తున్నాను.
వంట అవ్వలేదా? నువ్వు తినేసావా? ఏటి కూర మీ అమ్మ వండింది?
ముందుగా ఈ కరడ్ సింగ్ నాకు బాగా తెలిసినూరు, బాగా అంటే బాగా.
క్యాబేజీ.
ఎందుకంటే సంవత్సరం క్రితం ఇక్కడ ఒక స్టూడెంట్ ఉండేవాడు గణేష్ అని.
నువ్వెక్కడ చదువుతున్నావు?
ఆ గణేష్ వల్ల ఈ ఊరు నాకు బాగా పరిచయం అయింది.
పక్కన లేదా? ఏ క్లాసు? ఫిఫ్తా?
అలాగే ఈ ఊరు మనుషులు కూడా నాకు బాగా పరిచయం అయ్యారు, నాకు చాలా విలువిస్తారు.
జాయిన్ అయిపోతామ్మా స్కూలా? వచ్చి వీళ్ళందరూ వస్తున్నారు, సూపర్గా ఉంటుంది.
ఎందుకు సార్ విలువిస్తారంటే గొప్పగా చెప్తున్నానని కాదు, ఆ కుర్రోడు మారాడు.
మా మాస్టర్ అయితే బ్రహ్మాండంగా ఏటమ్మా ఏటి చేస్తారు స్కిట్లు,
సో అందుగురించే ఈ ఊరు నాకు విలువిచ్చింది. ఆ కుర్రోడు టెన్త్ పాస్ అవుతాడని ఎవరు ఎక్స్పెక్ట్ చేయలే.
స్కిట్స్.
ఈ మీ ఊరికి ఒక ప్రత్యేకత ఉంది, చెట్టు పుట్ట చాలా ఎక్కువ. చెట్టు ఎక్కినోడు దిగాలి, ఆడిని పట్టుకోవాలంటే చాలా కష్టం. అలాగే చెట్లు ఎక్కి పుట్టలు ఎక్కి వెళ్ళిపోయేవారు. అలా వెళ్ళేవాడు గణేష్. ఆడు మంచి వాలీబాల్ ప్లేయర్ కూడా. కానీ కాలు కొద్దిగా రాంగ్ జరిగింది. అప్పటి నుంచి ఆడు ఆటల్లో ఆగాడు. దానికి నేనేమన్నా, కానీ స్కూల్కి వచ్చేవాడు కాదు. అంటే చెప్తున్నాను అని కాదు, పబ్లిక్గా జరిగిన విషయం చెప్తున్నాను.
వాళ్ళ అమ్మాయి చెప్తుంది, మనం చెప్పక్కర్లేదు.
స్కూల్కి వచ్చేవాడు కాదు.
ఇలా అమ్మ ఇప్పుడు అంటుంది ఆ సర్టిఫికెట్ రాలేదు, వచ్చి ఉంది తీసుకోరంటే రావడం లేదు.
ఆఖరికి ఈ ఊరు ప్రతిరోజు స్కూల్కి రావడం, హెచ్ఎం సార్కి పెర్మిషన్ అడగడం, నేను ఈ ఊరు రావడం, ఆడు కాలు పట్టుకోను ఏలు పట్టుకొని ఏదో ఒకటి చేస్తే మెల్లగా స్కూల్కి వచ్చాడు. మా అందరూ టీచర్స్ అందరి మీద అభిమానంతో స్కూల్కి వచ్చాడు.
అంత బతిమాలి వచ్చి తీసుకెళ్ళే స్కూల్ ఉండదు.
టెన్త్ పాస్ అయిపోయాడు. టెన్త్ పాస్ అయిపోయాడు.
నేను తెంబూర్లు ఉన్నప్పుడు అయితే వెళ్ళే వాళ్ళం కాదు, మోటివేట్కి వెళ్ళేవాళ్ళం.
అలాగే ఈ ఊర్లో కనీసం పదిహేను మంది పిల్లల్లాగా మా స్కూల్కి వస్తున్నారు. లాస్ట్ ఇయర్ ఈ ఇయర్ ఝాన్సీ వచ్చింది, ఇప్పుడు మానస వస్తుంది, స్నేహ వస్తుంది. స్నేహ బాగా చదువుతుంది, మానస బాగా చదువుతుంది. అలాగే టెన్త్ క్లాస్ పిల్లలు ఒక ఇద్దరు ఉన్నారు.
నేహ
దయచేసి మా తాలూకు కష్టమంతా ఏం లేదండి, మీ ఊరి పిల్లలు మా ప్రభుత్వ పాఠశాలలో చేరండి, చదవండి, డబ్బులు వృధాగా ఖర్చు పెట్టుకోవద్దు. నా కోసం ఈ ఊరికి చాలామంది తెలుసు, పిల్లలకి తెలుసు నేను కొద్దిగా స్ట్రిక్ట్గా ఉంటానా లేకపోతే లూజిస్తానా ఏంటి అనేది పిల్లలందరికీ తెలుసు. అలాగే తల్లిదండ్రులకు కూడా తెలుసు నా గురించి. నా గురించి అని కాదండి, ఈ స్కూల్ మొత్తం, మా స్కూల్ మొత్తం మా టీచర్స్ వాళ్ళ తాలూకు వ్యక్తిత్వాలు ఏంటి, వాళ్ళు ఎలాగుంటారు ఏంటి అనేది ఇక్కడ ఉన్న తల్లిదండ్రులకు తెలుసు. కాబట్టి దయుంచి మా పాఠశాలలో మీ తాలూకా పిల్లల్ని చేర్పించి ఆ బాధ్యత మీరు అలాగే మేము పైన వేసుకుంటే, ఆ బాధ్యత తీసుకుంటే మన స్కూలు మన ఊరు బాగుపడుతుందని మా తాపత్రయం. దయచేసి ఈ విషయంలో మీ అందరూ గమనించాలి. ఇక ప్రతి ఒక్క సబ్జెక్ట్కి ప్రతి ఒక్క టీచర్ ఉన్నారండి. ఇంగ్లీష్కి, తెలుగుకి, లెక్కలకి, హిందీకి అందరికి అందరూ ఉన్నారు. నేను పీఈటీని, నాకు క్రమశిక్షణ, అలాగే టైం పంక్చువాలిటీ, డిసిప్లిన్ ఇవి నాకు కావాలి. అలాగే మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఈ హెయిర్ స్టైళ్ళు, ఈ చైనీస్ ప్యాంట్లు, తర్వాత అదేదో గుడ్డ మొక్కల కరువులాగా ముడుకుల వరకే వేస్తారు కిందకి మరి ఈ ప్యాంట్లు. దయచేసి అలాంటివి ఏంటి లేకుండా ఉండే విధంగా ఉంచడం నా బాధ్యత. తప్పుగా నన్ను మాత్రం అనుకోకండి. ఆ గుడ్డ మొక్కలు తల్లిదండ్రులు తీయపోయినట్టుగా ఇక్కడికి వేస్తారు, ముడుకులకి వేస్తారు. అలాంటి బట్టలు ఏంటి వేయకుండా చక్కగా ఉండాలి. మానసికంగా అలాగే శారీరకంగా దృఢంగా ఉండాలి అనేది పీఈటీ తాలూకు లక్ష్యం. ఆటల్లో రాణించాలి అనేది పీఈటీ తాలూకు లక్ష్యం. కానీ నా లక్ష్యం, నేను ఒక పీఈటీగా చెప్తున్నాను, నా స్లోగను మా స్కూల్ స్లోగన్ ఎప్పుడు ఒకటే, అందరూ చదవాలి, అందరూ ఆడాలి. వాళ్ళు చదువులో తెలివైన తెలివైన వాళ్ళు అవ్వాలి, అలాగే శారీరకంగా దృఢంగా ఉండాలి. ఇప్పుడు పిల్లలు యాక్టివ్గా లేకపోతే ఎంత బాధపడుతున్నాం. మనకు మూడు జబ్బులు వచ్చాయి, టీవీ, సెల్లు, లేదు అనేసి అంటే వీడియో గేమ్లు. ఈ జబ్బులకు అలవాటు పడిపోయి పిల్లడు ఇలాంటి లైట్ల కింద కూడా ఆడడం మానేశాడు. ఇన్నాళ్ళు మనం గుట్టెక్కలాటకి చాలా ప్రాధాన్యత ఇచ్చేవాళ్ళం, ఏడుబట్టులో గెంతేటప్పుడు చాలా ప్రాధాన్యత ఇచ్చేవాళ్ళం. ఇప్పుడు అలాగ ఎవరూ చేయట్లేదు.
ఎందుకు సార్ అంటే అడిగి నడువం కదా. అలాగని గొట్టెకలాట ఆడొద్దండి. నేను ఎప్పుడు కొడుతూనే ఉంటాను గొట్టెకలాట ఆడితే, అది మీ అందరికీ పిల్లలందరికీ తెలుసు. ఏంటి ఈ సెల్లు సెల్లో ఆటలు, దయచేసి ఈ ఆటలు మా అలాంటి ఆటలు ఆడకండి. యాక్టివ్గా శరీరానికి యాక్టివ్గా ఉండే ఆటలు ఆడండి. అలాగే మన సబ్జెక్ట్ మనం పదో తరగతి లోపు చదువుకునే సబ్జెక్టు చాలా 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 ఇంపార్టెంట్ అండి. ఏ కాంపిటేటివ్ ఎగ్జామ్కి వెళ్ళినా టెన్త్ క్లాస్ బిలోలో క్వశ్చన్ రాకుండా కాంపిటేటివ్ ఎగ్జామ్ ఉండదు. కాబట్టి ఆరో తరగతి నుంచి పదో తరగతి వరకు చదువుకునే విద్య చాలా చాలా ఇంపార్టెంట్. దాని గురించి మేము ప్రాకులాట పడుతున్నాము. అలాగే ప్రభుత్వ స్కూల్లో పని జాయిన్ అవ్వడం వల్ల మీ పిల్లలకి ఎన్ఎంఎంఎస్ చెప్తే అందులో మీరు ఆ సీట్ వస్తే మీకు పద్దెనిమిది వేలు స్కాలర్షిప్ వస్తుంది. త్రిబుల్ ఐటీకి వెళ్ళొచ్చు. టెన్త్ క్లాస్ అయిపోయిన తర్వాత త్రిబుల్ ఐటీకి వెళ్ళొచ్చు. మీరు ఏ స్కూల్లోకి వెళ్తే ఏ బయట ఏ స్కూల్లోకి వెళ్తే వెళ్ళగలరు? ప్రభుత్వ బడిలో చదివితే వెళ్ళగలరు. దయచేసి మా యొక్క మాటల్ని, మా యొక్క కష్టాన్ని, మా యొక్క మనస్తత్వాన్ని అర్థం చేసుకొని మీ పిల్లల్ని మా చేతుల్లో పెట్టండి. భవిష్యత్తు మేమిస్తాం. అలాగే టెన్త్ క్లాస్కి వెళ్ళి అయిపోయిన తర్వాత మీరు ఎంత డబ్బులు ఖర్చు పెట్టుకోవాలో, ఎలా ఖర్చు పెట్టుకోవాలో ఖర్చు పెట్టుకోండి. టెన్త్ క్లాస్ లోపల మాత్రం తల్లిదండ్రులు ఎక్కువగా డబ్బులు ఖర్చు పెట్టొద్దు, అనవసరంగా ఆ డబ్బును వృధా చేయొద్దు. ఇది మా ప్రత్యేకమైన మాటగా చెప్తున్నామండి. టెన్త్ తర్వాత మీరు ఎక్కడ జాయిన్ చేయాలనుకుంటే అక్కడ అంత డబ్బులు పెట్టాలనుకుంటే మీ దగ్గర ఉంటే పెట్టండి. టెన్త్ లోపల మాత్రం దయచేసి డబ్బులు ఖర్చు పెట్టొద్దు. ప్రభుత్వ పాఠశాలలో జాయిన్ చేస్తే ప్రభుత్వం మీకు డబ్బులు ఇస్తుందండి. పద్దెనిమిది వేలు ఎన్ఎంఎంఎస్ ఎవరు ఇస్తారండి? ఎవరైనా ఇస్తారా? ప్రభుత్వం ఇస్తుంది. త్రిబుల్ IT seat ఇస్తుందా? ప్రభుత్వమే ఇస్తుంది. పుస్తకాలు ఇస్తుందా? బ్యాగులు ఇస్తుందా? టై ఇస్తుంది, షూ ఇస్తుంది, ప్రతిదీ ప్రభుత్వం ఇస్తుంది. అదే వేరే స్కూల్లో జాయిన్ చేస్తే మీరు ప్రభుత్వానికి ఇవ్వాల్సి వస్తుంది. ఆలోచించండి ఒకసారి. అంటే ప్రభుత్వం అనేసి అంటే ప్రభుత్వం అని అనుకో అనట్లేదు. మీరు వేరే స్కూల్లో జాయిన్ పేర్లు లేస్తాం, వేరే స్కూల్లో జాయిన్ చేస్తే మీరు డబ్బులు ఇవ్వాల్సి వస్తుంది. వేరే స్కూల్లో జాయిన్ చేసిన పొట్టలు ఒకసారి చూడండి, ప్రభుత్వ బడిలో చదివే పిల్లల తాలూకు పొట్టలు చూడండి, వాళ్ళు ఎంత అంటే స్టిఫ్గా ఉంటారు. ఎందుకు సార్ ఉంటారు అనేసి అంటే అలా అలా తయారు చేసుకుంటాము. మనం ఏ త్రోవలో వెళ్ళామో ఆ త్రోవలోనే నడిపించే విధంగానే ఉంచుతాం తప్ప వేరే విధంగా చేయాలని ఉండదండి. దయచేసి మమ్మల్ని అందరినీ ఆశీర్వదించాలని కోరుకుంటున్నాం. ఎందుకంటే మేము మీ ఊరు వచ్చాం, నెక్స్ట్ ఇయర్ నుంచి మీరే మా దగ్గరికి వచ్చి మా పిల్లల్ని మీ దగ్గర పెడతాం సార్, బాగు పెట్టండి సార్ అనే విధంగా మేము ఉంటామనేసి మీ అందరి సమక్షంలో మేము మాట ఇస్తున్నాం. చాలామంది మాటలు వింటున్నారు. దయచేసి మీ పిల్లల్ని మా పాఠశాలలో జాయిన్ చేయవలసిందిగా కోరుకుంటున్నాం అండి. Thank you.
Thank you sir, thank you so much. ఆఖరిగా ఒక్క విషయమేనండి చెప్పేది, మనం ఇంట్లో ఉన్నటువంటి పెద్దవారు అంటే భార్య, భర్త, తల్లి, తండ్రి ప్రతి ఒక్కరము ప్రతి దినము కష్టపడి ఒక రూపాయి సంపాదించేది దేనికంటే అది ఎక్కడో దాచుకుంటే రేపు పొద్దున పిల్లలకు ఉపయోగపడుతుంది అనేది. అయితే నేను చెప్పేది ఏంటంటే ఈ రోజుల్లో పదో తరగతి వరకు చాలామంది చాలా అంత కష్టపడి దాచుకోవాల్సిన సొమ్ముని వృధా చేసుకోకండి. ఎందుకంటే ఈ ప్రభుత్వం, ప్రతి ప్రభుత్వం ప్రతి పిల్లడి పైన సుమారు ఎనభై వేల రూపాయలు పైన ఖర్చు పెడుతుంది ప్రతి విద్యార్థికి. అయితే ఎనభై వేల రూపాయలు ఖర్చు పెడుతుంది కదా అని జాయిన్ చేసేయడం కాదు, దయచేసి ఒకసారి స్కూల్ని సందర్శించండి. అంటే చాలామంది నాకు నచ్చిన విషయం ఏంటంటే ఈ ఊరు నుంచి ఈ వీడియో రేపొద్దున చూడబోతున్న పూర్వ విద్యార్థులు కూడా, కెరడసింగి పూర్వ విద్యార్థులు కూడా చూస్తారు. చాలా ఆత్మీయ సంబంధం ఉంది కెరడసింగికి కానీ అలాగే జడ్పిహెచ్ఎస్ స్కూల్ కొత్తపల్లికి కానీ. ఆ ఆత్మీయ సంబంధం మరిన్ని సంవత్సరాలు కొనసాగాలని మరీ మరీ కోరుతున్నాం. అయితే కొత్తపల్లి స్కూల్ కాకుండా వేరే స్కూల్లో చదువుకుంటున్న వారికి ఒక ముఖ్యమైనటువంటి సందేశం ఏమిటంటే, మూడు సంవత్సరాల నుంచి అంటే మా స్కూల్కి ఖచ్చితంగా ఇంగ్లీష్ మీడియం లేటుగా రావడం జరిగింది, మేము గమనించాం అది. అయితే ఇప్పుడు ఉంది. అలాగే మూడు సంవత్సరాల క్రితం నుంచి మంచి స్టాఫ్ వచ్చి ఉన్నారు. దయచేసి దీనిపైన మీరు ఒకసారి స్కూల్ని సందర్శించి సరైన మంచి నిర్ణయం తీసుకోండి. ఎందుకంటే ఆ ఉన్న స్టాఫ్ని, ఆ ఉన్నటువంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ని వీటిని సద్వినియోగపరచుకోండి. ఎందుకంటే కొత్త కెరడసింగి నుంచి నాలుగు అడుగులు వేస్తే వచ్చేస్తుంది జడ్పిహెచ్ఎస్ స్కూల్ కొత్తపల్లి అనేది. సో ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటారని మరీ మరీ కోరుకుంటూ, ఈ అవకాశాన్ని ఇచ్చినటువంటి ఈ గ్రామ ప్రజలకి, ఇంత విలువైన సమయాన్ని ఇచ్చినటువంటి మహిళలకి, ముసలివారికి, పెద్దలకి, పిల్లలకి అందరికీ పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. జై హింద్. సార్, ఏం పేరు?